అందరికీ నమస్కారం. ఒకప్పుడు రాష్ట్రాన్ని కుదిపేసిన సత్యవర్ధన్ కిడ్నాప్ కేస్ చాలా ఏళ్ల తర్వాత మళ్లీ ఇప్పుడు హెడ్లైన్స్లోకి వచ్చింది. ఈ కేసులో జరిగిన ఒకే ఒక్క డెవలప్మెంట్ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద తుఫానే రేపుతోంది. అసలు ఏంటా పరిణామం, దాని వెనకున్న కథేంటి, ఇప్పుడు వివరంగా చూద్దాం. అవును, ఇదే అసలు ప్రశ్న. ఎప్పుడో పక్కన పెట్టేసిన ఈ కేసులో ఒక నిందితుడు ఇప్పుడు లొంగిపోతే అది రాజకీయంగా ఎందుకంత పెద్ద దుమారం రేపుతోంది? ఈ ప్రశ్నకి సమాధానం తెలియాలంటే మనం ఈ కేసు కథను కాస్త మొదట్నుంచి చూడాలి. ఈ కేసు మళ్లీ తెరపైకి రావడానికి కారణం ఒక్కటే. కీలక నిందితుడుగా ఉన్న కొమ్మా కోటేశ్వరరావు ఇన్నాళ్లుగా అజ్ఞాతంలో ఉండి ఎవరూ ఊహించని విధంగా సడన్గా కోర్టు ముందు లొంగిపోయాడు. ఈ ఒక్క చర్యతో కేసు మొత్తం కొత్త మలుపు తీసుకుంది అని చెప్పొచ్చు. కోటేశ్వరరావు లొంగిపోయిన వెంటనే కోర్టు ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. అంటే రాబోయే రెండు వారాల పాటు ఆయన పోలీసుల అదుపులోనే ఉంటారన్నమాట. విచారణకు ఇది చాలా అంటే చాలా కీలకమైన సమయం. ఈ పరిణామంతో ఇన్వెస్టిగేషన్ స్పీడ్ అందుకుంటుందని అందరూ అనుకుంటున్నారు. అయితే ఈ లొంగుబాటు ఎందుకంత ఇంపార్టెంటో అర్థం కావాలంటే ముందు అసలు ఈ కేసు గతమేంటో మనం తెలుసుకోవాలి. ఒకసారి వెనక్కి వెళ్ళి ఈ కథ ఎలా మొదలైందో చూద్దాం రండి. ఈ కేసు మూలాలు రెండు వేల ఇరవై మూడులో జరిగిన గన్నవరం టీడీపీ ఆఫీస్ దహనం ఘటనలో ఉన్నాయి. ఆ ఇన్సిడెంట్లో సత్యవర్ధన్ అనే వ్యక్తి ఫిర్యాదుదారుడిగా, ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాడు. అయితే కథ ఇక్కడే మలుపు తిరిగింది. విచారణ జరుగుతుండగానే అదే సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి బెదిరించారని ఆరోపణలు వచ్చాయి. దీంతో కేసు ఒక్కసారిగా సీరియస్ అయింది. అప్పుడు దర్యాప్తు బాధ్యతను సీఐడీకి అప్పగించారు. అంటే ఈ మొత్తం కేసులో ఎస్ సత్యవర్ధన్ పాత్ర చాలా సెంట్రల్ పాయింట్ అన్నమాట. అతను కేవలం బాధితుడు మాత్రమే కాదు, గన్నవరం ఘటనలో ఏం జరిగిందో కళ్లారా చూసిన I witness. అతని స్టేట్మెంటే ఈ కిడ్నాప్ కేసుకు మూల కారణం. అందుకే ఈ కేసుకి ఇంత ఇంపార్టెన్స్ వచ్చింది. అయితే కేసు సిఐడి చేతికి వెళ్ళాక ఏమైందంటే దర్యాప్తు స్లో అయిపోయిందనే విమర్శలు చాలా గట్టిగా వినిపించాయి. కొంతమందిని అరెస్ట్ చేసినా మెయిన్ నిందితులు దొరకపోవటంతో కేసు ముందుకు సాగటం లేదనే చాలామంది భావించారు. అదంతా గతం. కానీ ఇప్పుడు కోటేశ్వరరావు సడన్గా సరెండర్ అవ్వడంతో ఎన్నో కొత్త ప్రశ్నలు తెరపైకొస్తున్నాయి. ఈ లొంగుబాటు వెనక అసలు మిస్టరీ ఏంటి? ముఖ్యంగా మూడు ప్రశ్నలు అందర్నీ తొలిచేస్తున్నాయి. ఒకటి, ఇన్ని నెలలపాటు కీలక నిందితుడు ఎక్కడికి మాయమయ్యాడు? రెండు, కరెక్ట్గా ఇప్పుడు చూసి లొంగిపోవడం వెనుక ఉన్న ప్లానేంటి? ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది, ఈ కేసులో ఇంకా తప్పించుకు తిరుగుతున్న మిగతా నిందితుల సంగతేంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు దొరికితేనే ఈ కేసులోని చిక్కుముడి వీడుతుంది.
చూడండి, ఈ కేసు కేవలం ఒక క్రైమ్ ఇన్వెస్టిగేషన్ మాత్రమే కాదు. దీని వెనక బలమైన రాజకీయ కోణం కూడా దాగి ఉంది. ముఖ్యంగా గన్నవరం నియోజకవర్గంలోని పవర్ ఈక్వేషన్స్పై ఈ కేసు ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. పొలిటికల్ అనలిస్టులు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ల అంచనా ప్రకారం ఈ కేసులో వచ్చే తీర్పు గన్నవరం రాజకీయ భవిష్యత్తును డిసైడ్ చేసేంత పవర్ఫుల్ అని చెప్తున్నారు. అందుకే ప్రతి రాజకీయ పార్టీ ఈ కేస్ డెవలప్మెంట్స్ను చాలా నిశితంగా గమనిస్తోంది. గన్నవరం నియోజకవర్గంలో అప్పటికే ఉన్న పొలిటికల్ గొడవలు, టెన్షన్స్తో ఈ కేసు పూర్తిగా పెనవేసుకుపోయింది. అందుకే ఒక నిందితుడి లొంగుబాటు కూడా ఇక్కడ మామూలు వార్తలా కాకుండా ఒక పెద్ద రాజకీయ భూకంపంలా మారింది. సరే, ఇన్ని ట్విస్టుల తర్వాత ఇప్పుడు ఈ కేసు ఏ స్టేజ్లో ఉంది? రాబోయే రోజుల్లో ఏం జరగబోతోంది? ఒకసారి చూసేద్దాం. గతంలో చూస్తే ఇన్వెస్టిగేషన్ చాలా స్లోగా ఉంది. కీలక నిందితుడు పరారీలో ఉన్నాడు. కాని ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారింది. కీలక నిందితుడు ఇప్పుడు పోలీసుల కస్టడీలో ఉన్నాడు. సో విచారణ వేగవంతమయ్యే ఛాన్స్ ఉంది. కేసుపై లీగల్ ఫోకస్ కూడా బాగా పెరిగింది. చివరిగా మన ముందున్న అసలైన ప్రశ్న ఇదే. ఈ కీలక నిందితుడి లొంగుబాటు ఇన్నాళ్లుగా నడుస్తున్న ఈ కేసును ఒక ముగింపు వైపు తీసుకెళ్తుందా? లేకపోతే ఇది ఇంకో కొత్త రాజకీయ దుమారానికి నాంది పలుకుతుందా? సమాధానం కోసం రాబోయే పరిణామాలను మనం వేచి చూడాల్సిందే.